హాయ్ ఫ్రెండ్స్, పదిహేను వేలు పెట్టి ఎలక్ట్రికల్ వెహికల్ బుక్ చేసుకొని లక్షలు సంపాదించుకుంటున్నారు అంటే ఆశ్చర్యం వేస్తుందా? ఇది నిజం ఫ్రెండ్స్. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీకు పూర్తిగా వివరాలు తెలియాలి కదా. అలాగే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారా? అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త అప్డేట్స్ మీకు నోటిఫికేషన్లో రావాలి అంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా ఎందుకు ఆలస్యం, మరి సబ్జెక్ట్లోకి వెళ్ళిపోదామా? చూడండి ఫ్రెండ్స్, ఈ రోజుల్లో అత్యవసరం ఒకటి బండి, రెండు సెల్ ఫోన్. మరి మనకు అత్యవసరమైనదే A D M S electrical vehicle. Head office Karnataka state బెల్గంలో ఉంది. ఈ A D M S company full form A అంటే అశోక్ సార్, డి అంటే డెలివరీ సార్, ఎం అంటే మహేష్ సార్, ఎస్ అంటే సాహిని మేడం. ఈ నలుగురు డైరెక్టర్స్ స్టార్ట్ చేశారు. అలాగే టెక్నికల్ డైరెక్టర్ బాసా సార్ కూడా ఉన్నారు. ఈ కంపెనీ
ఈ కంపెనీ ఆరు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు కలిగి ఉంది. మొదటిది కర్ణాటక ధార్వాడలో ఉంది. రెండవ ప్లాంట్ వచ్చేసి హైదరాబాద్ మేడ్చల్ తూప్రాన్లో ఉంది. మూడవది మధ్యప్రదేశ్ ఇండోర్లో ఉంది. నాలుగవది నాగపూర్ మహారాష్ట్రలో ఉంది. ఐదవ ప్లాంట్ వచ్చేసి రాజస్థాన్లో ఉంది. అలాగే మన ఆంధ్రప్రదేశ్ చిత్తూరులో కూడా ఉందన్నమాట, తాడా దగ్గరలోనే. ఆంధ్రప్రదేశ్లో షోరూమ్స్ కూడా ఉన్నాయండి. చూడండి, మన ఈ వెహికల్స్ ఇలా ఉంటాయన్నమాట. ఇది ఈవా వెహికల్, అలాగే ఇది జీటీఆర్ వెహికల్ అండి. చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది వెహికల్స్ అనేవి. అలాగే ఇది లెజెండ్ వెహికల్ అండి, చూసారా. అలాగే ఇంకా Bravo two point zero vehicle అండి. ఇలాగా మంచి మంచి వెహికల్స్ అండి. టీటీఎక్స్ చాలా వెహికల్స్ ఉన్నాయి మన దగ్గర, సాతి. అలాగే ఇంకా కమింగ్ సూన్ అనమాట, బుల్లెట్ వస్తుంది, కార్లు కూడా వస్తుంది. ఆల్రెడీ ట్రాక్టర్ వచ్చేసింది. కే ట్వంటీ వన్ బైక్ కూడా మనకి త్వరలో వస్తుందన్నమాట. అలాగే చూసారు కదా, ఇక్కడ మాకు స్క్రీన్ మీద కనిపిస్తుంది. ఎలా కనిపిస్తుంది? ఢిల్లీలో పొల్యూషన్ ఎంత పకడ్బందీగా ఉందో చూసారు కదా. ఈ పొల్యూషన్ని అరికట్టాలని గవర్నమెంట్ ఆదేశాల మేరకు ప్లాన్ చేస్తున్నారండి. ఆల్ ఓవర్ ఇండియాలో ఆల్రెడీ ఢిల్లీలో పెట్రోల్ డీజిల్ వెహికల్స్ అన్నది అలౌ చేయట్లేదు. ఎలా సో ఇక్కడ నుండి ఎలక్ట్రికల్ వెహికల్స్ ఉంటాయి కాబట్టి ఇక్కడ మనకు ఒక జస్ట్ ఒక పదిహేను వేలు మనము అడ్వాన్స్ పేమెంట్ కట్టడం వల్ల మంచి ఇన్కమ్ ఎర్న్ చేసుకోవచ్చండి. ఎలాంటి ఇన్కమ్ అంటే చాలా మంచి ఇన్కమ్. చూసారా, మనకి ఇక్కడ పదిహేను వేల రూపాయలకి యూజర్ ఐడి పాస్వర్డ్ కూడా వస్తుందండి కంపెనీ ద్వారా. అలాగే వెంటనే స్పాట్లో మీకు పేమెంట్ రిసిప్ట్ కూడా వస్తుంది, మీరు స్క్రీన్ మీద చూడవచ్చు, ఆ పేమెంట్ రిసిప్ట్ కూడా వస్తుందన్నమాట. అలాగే చూసారా, మన షోరూమ్ అనమాట. ఇది షోరూమ్స్ ఇలా ఉంటాయి. ఇప్పుడు మీరు పదిహేను వేలు అడ్వాన్స్ పేమెంట్ కట్టిన వెంటనే మీకు ఏడిఎంఎస్ ఎలక్ట్రికల్ వెహికల్ కావాలనుకుంటే మీరు పదిహేను వేలు ముందుగా అడ్వాన్స్ పేమెంట్ చేశారు కాబట్టి మన దగ్గర లక్ష ఆరు వేల నుంచి రెండు లక్షల వరకు ఉన్నాయండి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు లక్ష ఆరు వేల రూపాయలు బండే కావాలనుకున్నారనుకోండి, ఆల్రెడీ మీరు పదిహేను వేలు కట్టారు అడ్వాన్స్ పేమెంట్గా, ఇంకా తొంభై ఒక వెయ్యి రిమైనింగ్ ఉంది కదా, అది కట్టేసి పట్టుకెళ్ళిపోవచ్చు. లేకపోతే ఈఎంఐ రూపంలో మీరు వెహికల్ని తీసుకెళ్ళవచ్చు అనమాట. ఇప్పుడు వరకు మీకు ఏడిఎంఎస్ ఎలక్ట్రికల్ వెహికల్ ఎలా తీసుకోవాలో తెలిసింది. మరి లక్షల్లో సంపాదించడం ఎలాగో చూద్దామా. మరి మనకు మీకు తెలిసిన ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ కొలీగ్స్ కానీ వీళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళకి చెప్పడం వల్ల రిఫరల్ ద్వారా మీకు ఐదు వేల రూపాయలు వస్తుందండి, జస్ట్ ఫిఫ్టీన్ థౌజండ్ కట్టిస్తే. అలాగా రిఫరల్ బోనస్ చూడండి, చాలా పెద్ద బోనస్ ఇది. అలాగే ఒక ఇద్దరు చేత కట్టిస్తే పదివేలు వస్తుంది. అలాగే ఆ పది మంది చేత కట్టిస్తే యాభై వేలు వస్తుంది. అలాగే మ్యాచింగ్ ఇన్కమ్ కూడా ఉంటుందండి ఇందులో. Matching income one is to one అనమాట. First matching two is to one కానీ వన్ is to two కానీ మ్యాచ్ అవ్వాలన్నమాట. నెక్స్ట్ ఎవ్రీ మ్యాచింగ్కి one is to one. Pair income వచ్చేసి మూడు వేల రూపాయల వరకు ఉంటుందండి. ఎవ్రీడే క్యాపింగ్ అండి, రోజుకి యాభై వేల రూపాయలు మీరు తీసుకునే అవకాశం ఉంది. రోజుకి యాభై వేలు అంటే నెలకి పదిహేను లక్షల రూపాయలు మీరు తీసుకోవచ్చండి. ఈ విధంగా మీరు అవార్డ్స్ రివార్డ్స్ కూడా తీసుకోవచ్చండి. చూడండి మేమందరం ఎలా ఎంజాయ్ చేస్తున్నాము, ఎక్కడెక్కడ బెలగంలో ఫొటోస్ ఇవన్నీ చూడండి, అద్భుతంగా ఉందా లేదా? మేము ఇంత అచీవ్మెంట్ అయ్యి ఉన్నామండి. అలాగే మన కంపెనీ కూడా ఏం చేస్తుందంటే మనకు చాలా ట్రిప్స్ కూడా తీసుకెళ్తుందండి. ఇక్కడక్కడ కాదండి, నేనైతే ఆల్రెడీ మనం అందరూ చాలామంది ఇందులో చేసిన వాళ్ళు ఉన్నారండి. గోవా వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, అలాగే దుబాయ్ వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, బ్యాంకాక్ వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. చాలామంది చాలా విధాలుగా తిరుగుతున్నారండి, ఎంజాయ్ చేస్తున్నారు చూడండి చక్కగా. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, తొందరగా మీరు ఎంత తొందరగా ఇక్కడ మీరు లాగిన్ యూజర్ ఐడి పాస్వర్డ్ తీసుకొని ఏడిఎంఎస్ ఎలక్ట్రికల్ వెహికల్ మీరు బుక్ చేసుకుంటే అంత తొందరగా మీరు ఇక్కడ ఇన్కమ్ సంపాదించుకోవచ్చండి. అద్భుతమైన ఇన్కమ్ వస్తుంది, నిజంగా చాలా మంచి ఇన్కమ్ వస్తుంది. ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఇంకా మీకు ఇంకెన్నో కావాలనుకుంటే మీరు తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా మీరు క్లిక్ చేయండి, ఎందుకంటే మేము చేసిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో రావచ్చు. కాబట్టి మేము ఇంకెన్నో ఇలాంటి వీడియో చేయాలనుకుంటున్నాం. మరి మీ సపోర్ట్ కూడా కావాలి ఫ్రెండ్స్ మాకు. అలాగే మాకు ఇంకా ఎక్కువ ప్రోత్సాహం కావాలి కాబట్టి మీ అందరు సపోర్ట్ చేస్తారనుకుంటున్నాం. Thank you, thank you very much friends.